హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఆకర్ష చూడుర్రి ఎట్లా ఉరుకుతుందో. అమ్మమ్మ తాతని చూడగానే ఉరుక్కుంటా పోయి అమ్మమ్మ మీద ఎక్కింది. నేనేమో ఆకర్షకు అన్నం తినిపిద్దామని మీదికెన్ కిందికి వచ్చి తినిపిస్తే తినిపించేటప్పుడే మా మమ్మీ డాడీ వచ్చారు. ఇక వచ్చే వరకు వాళ్ళని చూసి ఊరుకుంటుందా అది, పోయి మా మమ్మీ మీద ఎక్కేసింది. మమ్మీ డాడీ రాగానే వేడివేడిగా తింటారు అన్నము అని చెప్పి అన్నం పడితే ఆకర్షణేమో వాళ్ళకు అన్నం పెడతా అన్నం పెడతా అని అంటుంది. ఇక వేడిగుంది నాన్న అద్దు కాలుతుంది అని అంటే వింటలేదు, వాళ్ళకేమో అన్నం పెడుతుంది. ఇక వాళ్ళైతే తినేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారంటే వాళ్ళ ఇంటికి ఏం వెళ్ళలేదు, ఇట్లా రాగానే వెళ్ళిపోయారా అని అనుకునేరు. కాదు, ఇంకా పక్కనే వేరే విలేజ్లో చుట్టాలు ఉన్నారని చెప్పేసి ఇక అక్కడికైతే వెళ్తామని వెళ్ళారు. ఇక వాళ్ళు వెళ్తుంటే ఆకర్ష ఊరుకుంటుందా, ఏడిచింది. ఇక ఏడుస్తుందని చెప్పి మా మమ్మీ ఏమో మమ్మీ ఫోన్ ఇచ్చి వాళ్ళేమో మెల్లగా వెళ్ళిపోయారు. ఇక వెళ్ళిన తర్వాత బయట చూసింది, కానీ మళ్ళీ వాళ్ళ బ్యాగులు ఇక్కడే ఉన్నాయని చెప్పి ఏడవకుండా సైలెంట్గా ఊరుకుంది. అప్పుడు సైలెంట్ అయింది ఆకర్ష బ్యాగులు చూసిన తర్వాత. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత నైట్ అయితే పడుకున్న తర్వాత ఇంకా వాళ్ళనైతే పడుకోకుండా నిద్రలో నుంచి లేపుతుంది. పోయి వాళ్ళ దగ్గర పడుకోనన్నా అంటే అట్లా పడుకోదంట, కానీ నిద్రలో నుంచి అయితే మా డాడీని లేపుతుంది. ఇక తర్వాత ఏమో వాళ్ళని లేపడం అయిపోయింది. తర్వాత నోట్లో ఏమైందో ఏమో లైట్ వేసి వాళ్ళ నాన్నని నోట్లో చూడమని ఉంటుంది. తర్వాత రేపేమో మా మ్యారేజ్ డే ఉంది అని చెప్పి నేనేమో 12కి కేక్ కట్ చేద్దామని నేను మేలుకుంటే ఆకర్ష వాళ్ళ నాన్ననేమో పడుకుర్రు. రోజేమో పడుకోరు, ఈరోజేమో పడుకుర్రు. ఇక నేను ఒక్కదాన్ని వెయిట్ చేసి వెయిట్ చేసి 12 కాగానే మా ఆయనకు విషెస్ చెప్పి కేక్ కట్ చేద్దాం లేవు అంటే ఆయననేమో ఏ పడుకో ఏం లేపుతున్నావు అని చెప్పి ఇంకా లేవకుండా ఆయనేమో పడుకున్నాడు. ఇక ఏం చేస్తాం చెప్పండి లేవనప్పుడు. ఇక తెచ్చుకున్న cake కాస్త రేపు కట్ చేద్దాము. మమ్మీ డాడీ ఈరోజు వచ్చారు కదా అని ఈరోజు కట్ చేద్దామని అనుకున్నాను.